హాయ్ అండి, నమస్తే. Kummari Ravikumar natural matti patralu tayari Kosgi YouTube channel. మనమైతే నల్లమాలు చేయడానికి మసి అయితే తీసుకొచ్చినాము. వరిపో వరిపొట్టు మసి అన్నట్లు ఇది. వరి వరిపొట్టు కాల్చినాక ఈ నల్లగా అవుతుంది మసి అన్నట్లు. ఇది న్యాచురల్ ఉంటుంది అన్నట్లు. వరిపొట్టు నల్లగా చేయడానికి అటకలు. ఆ మీంది మీంది తీయాలే, మీంది మొత్తం గాలికి లేస్తున్నది. ఇదైతే కిలో లెక్కన ఇస్తారనమాట మా దగ్గర రైస్ మిల్లులో. ఏ కాగితం చినిపోతుంది దాని తోటను, పారతోటను
ఇక్కడ సబ్బునే సబ్బుడు నిన్న ఇక్కడ చేసాం.
ఆడనే ఉంది. ఇది ఇక్కడ అనుకో. ఈడ పోతుంది అమ్మ, ఇక్కడ ఏం లేదు. పోతుందా?
పోతుందా?
పారతోట గుద్దాలి ఇక్కడ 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 నేను ఇక్కడ.
ఏ సంచులో నింపుకుంటుంటే అయిపోతున్నాయి.
లేట్ అవుతుంది మాకు.
నింపి నింపి ఇందేసి ఉంటే అయిపోతున్నాయి. ఏం చేస్తుంది?